ఇన్సూరెన్స్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా చాలా మందికి తెలిసే ఉంటుంది. LIC golden jubilee scholarship scheme announce చేయడం జరిగింది. ముఖ్యంగా 10th మరియు ఇంటర్ చదువుతున్న పేద విద్యార్థులకు ఒక సువర్ణ అవకాశంగా భావించవచ్చు. స్కాలర్షిప్ ఎలా పొందాలి మరియు స్కాలర్షిప్ ఎంత ఉంటుంది, ఎవరు అర్హులు, కావాల్సిన అర్హతలు ఏంటి, ఎన్ని సంవత్సరాలు ఇస్తారు, ఎలా అప్లై చేసుకోవాలి, ఇటువంటి వివరాలన్నీ మనం ఈ వీడియోలో మాట్లాడుకోబోతున్నాను. తప్పకుండా వీడియోని చివరి వరకు చూడండి. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్, కింద ఇవ్వబడిన సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి. దీని ద్వారా మీకు విద్యా ఉద్యోగాలకు సంబంధించిన మంచి వీడియోలు యూట్యూబ్లో వెతుక్కునే అవసరం లేకుండా చూడడానికి అవకాశం ఉంటుంది. నా పేరు షమ్స్, ఇవి నా క్వాలిఫికేషన్స్. ఏ కోర్సులకు సంబంధించి ఏ డౌట్ ఉన్నా సరే కామెంట్ బాక్స్లో అడగడం మర్చిపోవద్దు. వీడియోకు స్వాగతం పలుకుతూ ఇంతవరకే అనుకున్నట్లు మనం స్కాలర్షిప్ యొక్క ముఖ్య ఉద్దేశం, LIC ద్వారా స్పాన్సర్ చేయబడే ఈ స్కాలర్షిప్ యొక్క ముఖ్య స్కోప్ ఏంటి అనగా, స్కాలర్షిప్ను ముఖ్యంగా భారతదేశంలో ఉన్న నిరుపేద విద్యార్థులు ఎవరైతే పేద విద్యార్థులు ఉంటారో వారందరికీ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. గవర్నమెంట్ కాలేజీలో చదివినా సరే, ప్రైవేట్ యూనివర్సిటీలో, ప్రైవేట్ కాలేజీలో చదువుకున్నా సరే, ఐటీఐ కోర్స్ కానీ వొకేషనల్ కోర్సులు కానీ ఇటువంటి కోర్సులు చేసేవారికి, ఇంజనీరింగ్, మెడిసిన్, గ్రాడ్యుయేషన్, డిప్లొమా కోర్సులు ఇటువంటి కోర్సులు చేసేవారికి కూడా ఈ స్కాలర్షిప్ వర్తిస్తుంది. ముఖ్యంగా స్కాలర్షిప్ ఎంత ఉంటుంది? ప్రతి సంవత్సరానికి 20,000 రూపాయలు స్కాలర్షిప్ను అందివ్వడం జరుగుతుంది. అమ్మాయిలకు మరియు అబ్బాయిలకు 20,000 రూపాయలు ఎవ్రీ ఇయర్ అందివ్వడం జరుగుతుంది. ఈ 20,000 రూపీస్ను ఇన్స్టాల్మెంట్లలో, 3 ఇన్స్టాల్మెంట్లలో డైరెక్ట్గా వారి బ్యాంక్ అకౌంట్లోనే జమ చేయడం జరుగుతుంది. Selected special girl child scheme, ఈ స్కీమ్ ద్వారా అమ్మాయిలకు స్పెషల్ ప్రోగ్రామ్ ఉంటుంది. దాని ద్వారా 10,000 రూపాయలు 10+2 కోర్స్ చదువుతున్న వారికి, అంటే ఇంటర్మీడియట్ లేదా దానితో సమానమైన కోర్స్ చదువుతున్న వారికి 10,000 రూపాయలను కూడా అందివ్వడం జరుగుతుంది. సో ఎవరు అర్హులు, ఇది చాలా ముఖ్యమైనది. అభ్యర్థులు ఏదైనా సరే ఇంటర్మీడియట్ చదువుతున్నా లేదా 10+2 కోర్స్, ఇంటర్తో సమానమైన 10+2 10వ తరగతి అయిపోయిన తర్వాత 2 సంవత్సరాల కోర్సు చదువుతున్న వారు ముఖ్యంగా 60% పైగా మార్కులతో పాస్ అయి ఉండాలి. వారి యొక్క 10th class లేదా వారి యొక్క ఇంటర్మీడియట్ లాంటి కోర్సులను 60% పైగా మార్కులతో పాస్ అయి ఉండాలి. దాంతోపాటు ఉన్నత విద్యలో అడ్మిషన్ పొంది ఉండాలి. అంటే ఇంటర్ వారు డిగ్రీలో అడ్మిషన్ పొంది ఉండాలి, లేదా 10th class వారు ఇంటర్మీడియట్లో, వొకేషనల్లో కానీ ఐటీఐలో కానీ ఇటువంటి కోర్సుల్లో అడ్మిషన్ పొంది ఉండాలి. నెక్స్ట్ అభ్యర్థులు 10th class తర్వాత 60% పైగా కంపల్సరీ మార్కులతో పాస్ అయి ఉండాలి. ఇవి ముఖ్యమైన అర్హతలుగా చెప్పవచ్చు. అంటే వారి యొక్క 10th class లేదా ఇంటర్మీడియట్లో 60% పైగా మార్కులు ఉంటే వారు ఎలిజిబిలిటీ ఉంటుంది, వారిని ఎలిజిబుల్గా తీసుకోవడం జరుగుతుంది. దాంతోపాటు స్పెషల్ గర్ల్ చైల్డ్ స్కాలర్స్ ఈ స్కీమ్ కింద అమ్మాయిలకు ఇవ్వడం జరుగుతుంది 10,000 రూపాయలు. దీనిలో కూడా అమ్మాయిలు 10వ తరగతి 60% మార్కులతో పాస్ అయి ఉండాలి. దాంతోపాటు 10th class pass అయిన తర్వాత వొకేషనల్, ఐటీఐ, ఎన్సివిటి ఇటువంటి వృత్తి విద్యా కోర్సులు చదువుతూ ఉండాలి. నెక్స్ట్ ఇంకా అర్హతలు మనం చూసుకున్నప్పుడు అకాడమిక్ అర్హతలతో పాటు ఎకనామికల్లీ వీకర్ ఫ్యామిలీస్ అయి ఉండాలి. అంటే అభ్యర్థి యొక్క తల్లిదండ్రుల వార్షిక ఆదాయము 2 లక్షల రూపాయల లోపు ఉండాలి. సంవత్సరానికి 2 lakh below ఉండాలి. పేరెంట్స్ అయినా సరే, గార్డియన్స్ అయినా సరే వారి యొక్క యాన్యువల్ ఇన్కమ్ ఆల్ సోర్సెస్ కలిపి 2 లక్షల రూపాయల లోపు ఉండాలి. దానికి సంబంధించిన ఆదాయం సర్టిఫికేట్ ఉండాలి. దాంతోపాటు ప్రతి కుటుంబంలో ఒక్కరికి మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. అంటే ఒక కుటుంబంలో ఇద్దరు ముగ్గురు చదువుతున్నా సరే 10th inter ఎవరో ఒకరికి మాత్రమే అర్హత ఉంటుంది. నెక్స్ట్ సెలక్షన్ ఎలా ఉంటుంది? lic scholarship ఎంపిక అభ్యర్థి యొక్క కుటుంబ ఆదాయము మరియు అభ్యర్థి పొందిన మార్కులు, గ్రేడ్ లేదా మార్కుల ఆధారంగా ఇవ్వడం జరుగుతుంది. అంటే దరఖాస్తు చేసుకున్న సమయంలో తక్కువ ఆదాయం కల వారికి, దాంతోపాటు ఎక్కువగా మార్కులు పొందిన వారికి ప్రాధాన్యత ప్రిఫరెన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఎన్ని సంవత్సరాలు ఇస్తారు అంటే వారి యొక్క course, for example 2 years course చదువుతుంటే ఆ 2 years course పూర్తయ్యేలోపు వారి యొక్క ప్రతి సంవత్సరానికి సంబంధించిన 20,000 లేదా 10,000 రూపీస్ వారి డైరెక్ట్గా బ్యాంక్ అకౌంట్లో జమ చేయడం జరుగుతుంది. ఎలా అప్లై చేసుకోవాలి? అప్లికేషన్ డేట్ చాలా తక్కువగా ఉంది కాబట్టి తొందరగా అప్లై చేసుకోవడానికి ప్రయత్నించండి. కింద ఇవ్వబడిన డిస్క్రిప్షన్లో ఒక లింక్ ఉంటుంది. ఆ లింక్ క్లిక్ చేయడం ద్వారా డైరెక్ట్గా మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి వీలుంటుంది. డిస్క్రిప్షన్ బాక్స్లో ఒక లింక్ ఇవ్వబడింది, దాన్ని క్లిక్ చేయడం ద్వారా ఆన్లైన్లో మాత్రమే అప్లై చేసుకోవాలి. సో ఈ ఇన్ఫర్మేషన్ వాట్సాప్లో మీ మిత్రులందరికీ తప్పకుండా షేర్ చేయండి. Best of luck. Thank you. Thank you very much.